అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు చివరకు ఎవరు గెలిచారు? పిల్లలు, మీకు ఈరోజు ఒక అద్భుతమైన కథ చెబుతాను. ఓ పెద్ద అడవిలో నక్క పేరు తిక్క మరియు మొసలి పేరు ముక్క అనే రెండు జంతువులు నివసించేవి. నక్క చాలా తెలివైనది, మొసలి మాత్రం బలశాలైనది. కాని తన బలాన్ని ఎప్పుడూ ప్రదర్శించాలనుకునేది. ఒకరోజు వీరిద్దరూ నది ఒడ్డున కలుసుకున్నారు. తిక్క, ముక్క, మనం ఒక చిన్న పోటీ చేద్దామా? ముక్క, పోటీనా? నువ్వు కూడా గెలవాలనుకుంటున్నావా? నా బలం నీకు తెలుసా? తిక్క, బలం ఒక్కటే కాదు ముక్క, తెలివి కూడా ముఖ్యం. పోటీ చేద్దాం. ముక్క, బాగుంది. చెప్పు, ఏమిటి పోటీ? తిక్క, ఇక్కడి నుంచి ఆ గుడి వరకు ఎవరు తొందరగా చేరతారో చూస్తామా? ముక్క, హాహా. నక్క, నీ పుంజులు నా నీటి వేగానికి సరిపోవా? మొసలి నదిలో ఈదుకుంటూ చాలా వేగంగా ముందుకు సాగింది. కాని నక్క ఒడ్డున పరుగెత్తుతూ ఎప్పుడూ మొసలిని గమనిస్తూ ఉంది. తిక్క తనలోతనే, నేను తెలివిగా ఆలోచించాలి. లేదంటే మొసలి నన్ను ముంచేస్తుంది. నక్క త్వరగా ఓ కలప ముక్కను తీసుకుని నదిలో పడేసింది. మొసలి దాన్ని చూసి, ఇదే నక్క అని అనుకుని దానిపై దాడి చేసింది. ముక్క, అరే, ఇదేం జరిగింది? అంతలో నక్క పొడవుగా దూకుతూ ముందుకు వెళ్లి గుడి దగ్గర చేరుకుంది. తిక్క, ఆహా ముక్క, బలం ఉండటం సరిపోదు, తెలివి ఉంటేనే గెలుస్తాం. ముక్క తల వంచుతూ, నిజమే నక్క, నువ్వు నన్ను మోసం చేయలేదు, నీ తెలివిని ఉపయోగించావు. కథ నుంచి నేర్చుకోవాల్సిన పాఠం: బలం ఎంత ఉన్నా తెలివిగా ఆలోచించకపోతే గెలుపు సాధ్యం కాదు.